తినడానికి తిండి లేక, చేసిన అప్పులు తీర్చలేక, కుటుంబ బాధ్యతలు తీసుకొని ఎంతో మంది మహిళలు తమ పొట్ట చేత్తో పట్టుకొని గల్ఫ్ బాట పడుతున్నారు. అందుకోసం లక్షల రూపాయలు అప్పు చేసి ఏజెంట్ల చేతుల్లో పోస్తున్నారు. విదేశాల అరబ్బు వారింటిలో అధిక జీతాలు ఆశ చూపించే ఏజెంట్లు అక్కడికి వెళ్ళిన తరువాత చాలీ చాలని తిండితో, ఒక పక్క ఇంటి వద్ద తన పిల్లలు, కుటుంబ పరిస్థితి ఎలా ఉందో తెలియక, తీరిక దొరికినప్పుడు ఇంట్లో భర్తకు లేదా పిల్లలకు ఫోన్ చేసి మాట్లాడి వారి యోగక్షేమాలు తెలుసుకుంటూ, మరో పక్కన పని ఒత్తిడి తట్టుకుంటూ ఎన్నో ఆలోచనలతో పద్దెనిమిది నుండి ఇరవై గంటల వరకు శ్రమిస్తున్న ఎందరో మహిళలు. ఎంత కష్టమైనా సరే అప్పులు తీర్చుకోవడం కోసం రెండు సంవత్సరాలు ముగించుకొని దేశం వెళ్ళిపోవాలనే పట్టుదలతో మరికొందరు స్త్రీలు ఓర్పు సహనంతో చాలీ చాలని నిద్రతో కష్టపడి తమ ప్రాణాలే పణంగా పెట్టి ఇండియాకి తిరిగి వస్తామో రామో అని భయంతో బిక్కుబిక్కుమంటూ బ్రతుకుతున్న స్త్రీలు. అలాంటి ఒక స్త్రీ కథ వైఎన్సీ ప్రతినిధి వెంకట్రమణ అందిస్తారు.
ఎంతోమంది గల్ఫ్ పట్టిన గల్ఫ్ బాట పట్టిన స్త్రీలను ఇండియాకి తీసుకొచ్చి వారిని ఎంతో కాలంగా బాధలు పడుతున్న వారికి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ, అలాగే ఒక అరబ్ స్టేట్ చేతిలో అబాసు పాలై ఎన్నో జై జైలు పాలైపోయి ఏజెంట్ చేతిలో లక్షల రూపాయలు పోసి మోసపోయిన ఒక మహిళ సంగతి తెలుసుకుందాం.
వాసంశెట్టి పద్మండి, తూర్పుపేట అండి, పంచ మా మండలం పోలేకుర్రు అండి. నేను పంపాను కొండ ద్వారా వెళ్ళానండి. వెళ్తే ఇలాగ పాస్పోర్ట్ సరిగ్గా చేయలేదు, సరిగ్గా లేదు, ప్రాబ్లం వచ్చిందండి. అక్కడ పనికి వెళ్ళాక పని లేదండి. నేను ఎంతో కష్టపడి వెళ్ళానండి. ఏదో అప్పులు తీర్చుకుందాము పిల్లల గురించి అని వెళ్ళానండి. ఇన్ని బాధలు పెట్టారండి. పొద్దున్న అయితే భోజనం పెట్టేవారండి, సందామటలు కొబ్బరి ఇచ్చేవారండి. కానీ నేను పంపుతానే, నేను రప్పింతాను రప్పింతాను అని చెప్పేవాడండి. అసలు పూసుకోలేదండి. తొమ్మిది నెలలు ఉన్నానండి. తొమ్మిది నెలలు పని పాట లేదండి, జీతం లేదు, ఏమీ లేదండి. ఇలాగ ఇరుక్కుపోయానండి. తర్వాత అందరి సాయం వల్ల ఎమ్మెల్యే గారు అందరూ అందరి ద్వారా చంద్రబాబు లోకేష్ గారు, ప్రసాద్ గారు, సతీష్ అందరి ద్వారా నేను తెలుగు తెలుగు పార్టీ వారు, కమిటీ వారి వల్ల నేను ఇక్కడికి వచ్చానండి. చేరుకున్నానండి. అందరిలోకి నా పిల్లల్లోకి నేను చేరుకున్నానండి. నేను అప్పు గురించి వెళ్ళాను తప్ప ఇంకో విధంగా వెళ్ళలేదండి. నేను ఎంతో కష్టపడి వెళ్ళానండి, రూపాయి లేకుండా వచ్చానండి. అప్పుడు ఇంత బాధలు పెట్టాడండి అతను. మస్కట్ పంపించాడండి.
పంపుతానన్నాడండి. డైరెక్ట్గా ఇంట్లోకి పంపలేదండి, ఆఫీస్కి పంపించాడండి. ఆఫీసులో మూడు నెలలు పని కూడా లేకుండా అలాగే పెట్టుకుందండి ఆవిడ. నాకు ప్రాబ్లం వల్ల ఇలా ఇరుక్కుపోయానండి. అన్ని విధాలు కష్టపడి అన్ని విధాలు నట్టపోయి వచ్చానండి. ఒక రూపాయి లేకుండా ఎన్నో బాధలు పడి వచ్చానండి అందరి సాయం వల్ల.
పనుకొండ అన్న అతనండి మల్లవరం డైరెక్ట్గా ఇంట్లో పంపించ పంపుతానని ఆడు దొంగ వేగం మీద పంపాడండి. ఆడు ఆఫీసుకి పంపించాడండి. ఆఫీసుకి పంపించి అక్కడ నుంచి ఆ మేడం అండి పాస్పోర్ట్ ఇవన్నీ ఇచ్చేసుకుందండి. అక్కడ రెండు రోజులు అక్కడ మూడు రోజులు చేసేదండి. చేస్తే ఈ లోపల తొమ్మిది నెలలు చేసింది సార్. తొమ్మిది నెలలు చేస్తే జీతం అడిగితే కొట్టిందండి. కొడితే ఇంకా బాధ పడించక ఈవిడ టెన్షన్ వచ్చేసి బీపీ షుగర్ వచ్చేసి పారిపోయిందండి. ఎంఎస్సీకి వెళ్ళి అక్కడ పడిపోయిందండి రోడ్డు మీద. పడిపోతే అక్కడ ఎవరో మేడం తీసుకెళ్ళి ఓ నెల భోజనం పెట్టి అక్కడ ఎంఎస్సీలో కంప్లైంట్ ఇచ్చిందండి. అప్పుడు నాకు ఫోన్ చేసిందండి. ఇక్కడ డెక్కల ప్రసాద్ గారు, లోకేష్ గారు వీళ్ళందరికీ ఫోన్ చేసాయండి. ఫోన్ చేసి ఇలా వీడియో కాల్ చేసి పెట్టిందండి. పెడితే అప్పుడు వాళ్ళ దయ వల్ల వచ్చిందండి. అడిగి లక్ష యాభై వేలు తీసుకున్నాడు తీసుకున్నాడండి మా దగ్గర. అవి ఈవిడ అసలు ఐదు వేలు కానీ ఇవ్వలేదండి. అక్కడ చాలా పాటలు పెట్టారండి. జైల్లో కట్టేశారండి. ఐదు రోజులు చాలా పాటలు పెట్టారండి. ఈ ఈ రోజు ఎలా వచ్చిందంటే లోకేష్ గారి ద్వారా వచ్చిందండి. అందరు తెలుగుదేశం కమిటీ వాళ్ళు అందరికీ సాయం చేశారండి.
పంచాయతీ పరిధిలో తూర్పుపేట గ్రామంలో వాసంశెట్టి పద్మ అనే ఆవిడ గల్ఫ్ దేశాలకి వెళ్ళడం జరిగింది. ఈమెను పంపన కొండనే ఏజెంట్ తీసుకెళ్లి సరైన వీసా పాస్పోర్ట్లు ఇవ్వకుండా తప్పుడు సమాచారంతో అక్కడ చేర్చడం వల్ల ఈవిడ కొన్ని ఇబ్బందులు పడి తన భర్తకి ఫోన్ చేసి చెప్పడం జరిగింది. అప్పుడు మేము ఆ భర్త ద్వారా సమాచారం తెలుసుకుని ఈ ఏ రకమైన ఇబ్బందులు ఉంది అంటే అక్కడ ఏ థెఫ్ట్ కేసులు ఎదుర్కొందని చెప్పేసి చెప్పడం జరిగింది. అప్పుడు ఏం చేశామంటే గౌరవ శాసనసభ్యులు మరియు ఎంపీ గారిని మంత్రివర్యులు సుభాష్ చంద్ర దృష్టిలో తీసుకెళ్తే వారు ఏం చేశారంటే నారా లోకేష్ గారి టీంకి మమ్మల్ని చెప్పడం జరిగింది. దానికి మా అఖిలు అతని మిత్ర బృందం పరిచయం చేసి ఈమెను అక్కడి నుంచి తీసుకురావడానికి కృషి చేశారు. అంతేకాకుండా అక్కడ ఇండియన్ అంబాసిడర్ లో నాగరాజు, మహమ్మదుద్దీన్ అనే ఇద్దరు వ్యక్తులు సహకారం చేసి ఈవిడ్ని ఏదో ఏ విధంగా తీసుకొచ్చారో తెలియదు కానీ చాలా కష్టాల్లో ఉండి చనిపోద్ది అనుకున్నాం. అటువంటి వ్యక్తిని ఇక్కడ తీసుకుని రావడానికి బాగా కృషి చేశారు. ఈ విషయంలో పోలేకుర్రు తెలుగుదేశం పార్టీ పూర్తి సహాయ సహకారాలు అందించింది.
ఈరోజు గల్ఫ్ కంట్రీలో ఉండిపోయిన వాసవి పద్మ అవి నారా లోకేష్ గారి టీం సహకారంతో మేము తీసుకురావడం జరిగింది. ఇలాంటి సహకారం అందించిన లోకేష్ గారి టీంకి మా పోలేకుర్రు గ్రామ కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మా ఎమ్మెల్యే గారు, మా ఎంపీ గారు, మంత్రి గారు సలహాల మేరకు సోషల్ మీడియాలో పోస్ట్ చేసాం. పోస్ట్ చేయగానే మా మంత్రి నారా లోకేష్ గారు వెంటనే ఇరవై నాలుగు గంటల్లో రియాక్ట్ అయ్యి ట్విట్టర్లో నేను నా సహాయ సహకారాలు అందించి వాసంశెట్టి పద్మ గారిని ఇంటికి తీసుకొస్తామని చెప్పారు. చెప్పగానే వాళ్ళ టీం రియాక్ట్ అయ్యి ప్రతి క్షణం మాతో మాట్లాడుతూ ఎన్నో ఇబ్బందులు పడిన వాసంశెట్టి పద్మ గారిని అనుక్షణం మాతో మాట్లాడుతూ టచ్లో ఉండి ఆ, ఇలాగా వచ్చేస్తుంది అని చెప్పి కోర్టులో కో- కే- జైల్లో పెడితే ఆ జైలుని విత్డ్రా చేసి ఈవిడ్ని ఇలాగా పంపడం జరిగింది.